అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఇంట్లోనే ఉండే శత్రువు ఎవరో తెలిస్తే నిజంగా మీకుండే జల్లుమంటుంది. అదేవిధంగా వారు వేసే ఎత్తుల వల్ల మీరు చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి కుంభరాశి వారికి ఇంట్లోనే ఉండే శత్రువులు ఎవరు? వారి వల్ల మీరు ఎలాంటి ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది? వాటి నుంచి బయటపడడానికి మీరు ఎటువంటి పరిహారాలను పాటించాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. అదేవిధంగా వాటితో పాటు మీ యొక్క జన్మరాశిని బట్టి మీ మనస్తత్వం ఎలా ఉంటుంది, మీకు ఏ రంగంలో కలిసి వస్తుంది, వాటిని కూడా ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. అదేవిధంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ కుంభరాశికి చెందినవారవుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తరువాతే కార్య సాధన చేస్తారు. ఏ పని చేయాలన్నా కూడా బాగా ఆలోచించి ఆ తర్వాతనే స్టార్ట్ చేస్తారన్నమాట. అయితే వీరు ఏ పని చేసినా చాలా మనస్ఫూర్తిగా చేస్తారు, మనసు పెట్టి చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనల్ని ఎవ్వరికీ తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ తెలియనివ్వకుండా చాలా జాగ్రత్తగా గోప్యంగా ఎవరికీ తెలియనివ్వకుండా ఉంచుతారు. కుంభరాశి వారు ఎప్పుడూ చాలా ఎనర్జెటిక్గా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారు. కుంభరాశి వారు సున్నిత స్వభావులు కాబట్టి ఏ చిన్న మాట అన్నా నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు ఈ కుంభరాశి వారు. ఏ డెసిషన్ తీసుకోవాలి తెలియక ఊగిసలాడుతూ అటు ఇటు ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు మీరు సమస్యలు చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవం, నేర్పు కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సర్దుకుంటాయి. అవసర సమయాల్లో ధనము లభించకపోయినా కూడా అవసరం లేనప్పుడు ధనము అధికంగా లభిస్తుంది ఈ కుంభరాశి వారికి. ఇతరుల పక్షపాత బుద్ధికి మీరు నష్టపోయే ఛాన్సులు చాలా ఎక్కువగా ఉన్నాయి మీ లైఫ్లో. అదేవిధంగా అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది మీకు. కుంభరాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వలన ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు చాలా మేలు చేస్తాయి. కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము, పేరు, మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. సక్రమంగా సాగిపోతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. భూముల విలువ పెరగడం వల్ల ధనవంతులు అవుతారు. కుంభరాశి వారు అదృష్టం వలన మంచి స్థితికి, స్థాయికి చేరుకుంటారు. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న డెసిషన్స్ ఇప్పుడు మీకు మంచికి దారితీస్తాయి. మీరు అందలం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులు అవుతారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈ రాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనం వలన పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలరు మీరు. అదేవిధంగా ఆయన కూడా స్వయంకృత అపరాధాన్ని సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందరని పేరు వస్తుంది. కుంభరాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది, తర్వాత అంత లాభించదు. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది మీకు. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరో వర్గం దూరం అవుతారు. కొంతమంది వారి వలన ఇబ్బందులను ఎదుర్కొంటారు. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి లోటు ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవం గడిస్తారు. ఎదుటి వారి మనస్తత్వం తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని మీరు అధిగమించలేరు. అదేవిధంగా కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్నా కూడా స్వశక్తితో మీ స్వయం మీరు ఏదైతే ఇప్పుడు చేయాలి అని అనుకుంటున్నారో ఆ విషయంలో మీరు బాగా ఎదుగుతారు. మీ సొంత కష్టంతో మీరు పైకి వస్తారు. తిరిగి దేనినైనా సాధిస్తారు. స్వశక్తితో తిరిగి సాధించుకోవడానికి మీరు బాగా ఎక్కువగా ట్రై చేస్తారు. శత్రువర్గం మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులు ఖచ్చితంగా ఎదురవుతాయి. కుంభరాశి వారు గుర్తు పెట్టుకోండి, ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల మీకు శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంది. అయినప్పటికీ మీ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోలేరు. అలాగే మీరు మీలో ఉన్నటువంటి నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో మీరు తరచూ రెగ్యులర్గా చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో మీకు కూడా తెలీదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుస్తూ ఉంటారు. అదేవిధంగా కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ను కనబరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను సందర్శించడం మీకు చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా మీకు చాలా నచ్చుతూ ఉంటుంది. కుంభరాశి వారిది ప్రేమతత్వము అని చెప్పుకోవచ్చు. కానీ మీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. మీ ప్రేమను ఎదుటి వారికి ఎలా వ్యక్తీకరణ చేయాలో మీకు అస్సలు తెలియదు. మీలో మీ సన్నిహితులు ఎవరైతే ఉంటారో మీ సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు.
మీ దగ్గరి బంధువులకు, స్నేహితులకు మీ మీద ఎలాంటి ఆపేక్ష అనేది అస్సలు ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే మిమ్మల్ని ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే మీరు చాలా బాధపడిపోతూ ఉంటారు. అయిన వాటికి కాని వాటికి తెగ ఫీల్ అయిపోతుంటారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పిందే వేదమని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. మీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటారు. మీ యొక్క వ్యక్తిత్వం అదే విధంగా ఉంటుంది. ఇదే వీరికి బలహీనతగా చెప్పుకోవచ్చు. మీ యొక్క గుణం వలన ఎదుటివారు చెప్పే సత్యాన్ని మీరు అస్సలు గ్రహించలేరు, గుర్తించలేరు. ఎక్కడికి వెళ్ళినా తమ పంతను మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తనకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. తమపై ఆధిపత్య ధోరణిని వీరు అస్సలు సహించలేరు. తమ వలన పై అధికారులు తలెత్తుకునే పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికన్నా అస్సలు మీరు వెనుకడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారని కూడా పేరు వస్తుంది. కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువ అని చెప్పొచ్చు. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. అదేవిధంగా కొంతవారు కొంతమంది మాత్రం పరిచయమైనా కూడా, కొత్త వారు పరిచయమైనా కూడా తమ బంధువులను, స్నేహితులను మీరు అస్సలు మర్చిపోరు. కుంభరాశి వారి ఇంటి భోజనం అంటే చాలా ప్రీతికరంగా భావిస్తూ దానినే ఇష్టపడుతుంటారు. మీ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో మీరు అస్సలు నిలవలేరు. పరిస్థితులకు మీరు ఎదురవడం వల్ల, అనేక రకాల పరిస్థితులు మీకు ఎదురవడం వల్ల మీ యొక్క గ్రహ గ్రహ సంచారం సరిగ్గా లేదని భావిస్తూ ఉంటారు. కానీ మీరు చేసే పొరపాట్ల వల్ల మీకు అటువంటి పరిస్థితులు ఎదురవుతాయని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీకున్న ఆవేశం వల్ల ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి, స్వభావం మీకు ఉండటం వల్ల మీకు అనేక ఇబ్బందులు కలగజేస్తాయి. కుంభరాశి వారు తమ బాధను ఎప్పటికీ ఎవరితోనూ పంచుకోరు. తమలోనే కుళ్ళి కుళ్ళి బాధపడిపోతూ ఉంటారు. ఉన్న విషయాన్ని మోహం మీద చెప్పటం వల్ల వీరికి విరోధాలు వస్తాయి. ఈ మనస్తత్వం కలిగిన వారు ఇలాంటి మనస్తత్వం వదిలితే మీకు మంచిది. తగాదాలకు మనస్తత్వానికి, మధ్యవర్తిత్వానికి ముందు బాగా నిలుస్తూ ఉంటారు. ఇతరులకు హామీ ఉండి మీరు చిక్కులు కొని తెచ్చుకుంటారు. కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, అదేవిధంగా తలనొప్పి, కీళ్ళ వ్యాధులు వంటివి వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే మీరు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉంటేనే మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే అదేవిధంగా ఈ కుంభరాశి వారు శత్రువుల విషయంలో అప్రమత్తంగా చాలా అలర్ట్గా ఉండాలి. మీకు ఇంట్లోనే ఉండే ఆ రహస్య శత్రువు ఎవరో తెలిస్తే నిజంగా చెప్తున్నాం, మీ గుండె జల్లుమంటుంది. ఆ శత్రువు ఎవరో కదండి, మీ సంతానం. అవును, మీ కడుపున పుట్టిన బిడ్డే మీకు భద్ర శత్రువు. దీంతో మీరు ఎన్నో కష్టాలను, నష్టాలను, సమస్యలను కొని తెచ్చుకున్నట్లే. వీటన్నింటిని మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ ఆత్మీయులే, మీ సొంత వారే మీకు వెన్నుపోటు పొడుస్తారు. అది బయటైనా, ఇంట్లో అయినా, రాజకీయాలైనా, వ్యాపారాలైనా, వృత్తిపరంగా చూసినా, ఉద్యోగపరంగా చూసినా మీకు వెన్నుపోటు పొడిచే ఛాన్సులు నైంటీ నైన్ పర్సెంటేజ్ ఉన్నాయి. ఇకపోతే మిమ్మల్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తారు. ఇంటా బయట మీకు ఏమాత్రం అసలు విలువ లేకుండా చేస్తారు. మీ సుఖ సంతోషాలు పాలు పంచుకున్న మీ ఆత్మీయులు మీ కష్ట సమయాల్లో మాత్రం అస్సలు తోడు ఉండరు. మిమ్మల్ని ఒంటరి చేసి వెళ్ళిపోతారు. మీరు అందరూ ఉన్నా కూడా ఎవరూ లేని ఏకాకిలాగా, ఎవరూ లేని వారుగా చివరికి ఒంటరిగా మిగిలిపోతారు. కానీ మీరు కుంగిపోకుండా గుర్తుపెట్టుకోండి కుంభరాశి వారు, శత్రు బాధ పోవాలన్నా, మీరు పడుతున్న బాధలు, సమస్యలు, కష్టాల నుంచి బయటపడాలన్నా మీ ఇష్ట దైవాన్ని మనసులో బాగా ప్రార్థించుకోండి. చాలా ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే కుంభరాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర దక్షిణం, ఉత్తర దిశలు కలిసి వస్తాయి. వీరికి ఏ దిక్కు దోషమైనది కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టక పారాయణ, లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో పూజ చేసి మీకు అంతా మంచి జరుగుతుంది. అదృష్టానికి దగ్గరగా జీవితం నడుస్తుంది. మరి ఈ వీడియో మీ గురించి, మీరు కుంభరాశి వారి గురించి ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.